పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా లేదని కేంద్రం స్పష్టం చేసింది. ప్రస్తుతం ప్రాజెక్టులకు జాతీయ హోదా అనేది లేదని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్. సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ భేటీలో కేంద్ర మంత్రి గజేంద్రసింగ్ క్లారిటీ ఇచ్చారు.
ఇరవై ఆరు డిసెంబర్న ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని జాతీయ ప్రాజెక్ట్ స్టేటస్ ఇవ్వవలసిందిగా, తద్వారా కేంద్ర ప్రభుత్వం ఫండింగ్ చేయవలసిందిగా కోరడం జరిగింది. దాని ఫాలో అప్గా ఈరోజు సెంట్రల్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ని మేము కలిశాం. అయితే మీ అందరికీ తెలుసు, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా పన్నెండు లక్షల ఎకరాలకి నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, వికారాబాద్, నారాయణపేట్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో త్రాగునీరు, సాగునీరు ఇవ్వడానికి ఈ ప్రాజెక్ట్ ప్రపోజ్ చేయబడింది. దీని కింద తొంభై టీఎంసీల నీళ్లు అరవై రోజుల్లో లిఫ్ట్ చేసి ఉపయోగించే ప్రణాళిక ఇది. ఈ ప్రాజెక్టులో పన్నెండు వందల గ్రామాలకి, ట్వెల్వ్ హండ్రెడ్ విలేజెస్కి ఆరు జిల్లాల్లో మంచినీళ్ళు ఇవ్వడం, పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వడం. మరి ఈ ప్రాజెక్ట్ ఆ విధంగా ముందుకు పోతుంది. ఈ ప్రాజెక్ట్ గురించి సుదీర్ఘంగా షెకావత్ గారితో డిస్కస్ చేశాము. అయితే సుదీర్ఘ చర్చల తర్వాత central water resources minister Shekhawat గారు మాకేం చెప్పారంటే, ఈ నేషనల్ ప్రాజెక్ట్ అనే విషయం ఇప్పుడు మా ప్రభుత్వం ఆ విధంగా ముందుకు పోవడం లేదు, కానీ ఈ ప్రాజెక్ట్కి మేము వేరే స్కీమ్ కింద వేరే స్కీమ్ కింద మేము ఫండింగ్ చేస్తాము. తప్పనిసరిగా ఈ స్కీమ్కి అన్ని విధాలుగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి కేంద్ర ప్రభుత్వం మద్దతు, ఫండింగ్ ఉంటుందని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు హామీ ఇవ్వడం జరిగింది.
అంటే on par with national project funding expect చేయొచ్చు అంటారు.
వారు ఏం చెప్పారంటే, నేషనల్ ప్రాజెక్ట్ వచ్చినా మీకు సిక్స్టీ ఫార్టీ ఫండింగ్ ఉంటుంది. మేము ఏం చెప్పినామంటే, ఇందులో already forty percent funding state government పెట్టిందని. సరే, తప్పనిసరిగా మేము వేరే స్కీమ్ కింద సిక్స్టీ పర్సెంట్ ఫండింగ్ పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈరోజు కేంద్ర మంత్రివర్యులు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై ఆరు డిసెంబర్.